నమస్తే, welcome to Pragathi media. నేను ఆదిత్య. భారత సంతతికి చెందినటువంటి ప్రముఖ నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తన ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణానికి వీడ్కోలు పలికారు. నాసా నుంచి రిటైర్ అవుతున్నట్లుగా ప్రకటించారు. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి ఇది అమల్లోకి వచ్చిందని నాసా పేర్కొంది. మానవ అంతరిక్ష ప్రయాణంలో సునీతా విలియమ్స్కు మార్గదర్శకురాలని, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఆమె చూపినటువంటి నాయకత్వం, టెక్నాలజీ అభివృద్ధికి చేసినటువంటి సేవలు చంద్రుడు, మార్స్పై భవిష్యత్తులో చేయబోయే మిషన్లకు బలమైన పునాది వేశాయి అన్నట్టుగా నాసా అడ్మినిస్ట్రేటర్ జారెడ్ ఐజాక్మ్యాన్ ఈ సందర్భంగా ప్రశంసించారు. ఇక సునీతా విలియమ్స్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసాకు ఎంపికయ్యారు. ఇరవై ఏడేళ్ల పాటు అమెరికా అంతరిక్ష కేంద్రంలో ఆమె పనిచేశారు. మొత్తం మూడు మిషన్ల భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపి అత్యధిక రోజులు స్పేస్లో గడిపినటువంటి అమెరికన్ల జాబితాలో ఆరో స్థానంలోనూ నిలిచారు. ఇక బుచ్ విల్మోర్తో కలిసి రెండు వందల ఎనభై ఆరు రోజులు అంతరిక్షంలోనూ ఉన్నారు. మొత్తం తొమ్మిది సార్లు స్పేస్ వాక్ కోసం అరవై రెండు గంటల ఆరు నిమిషాలు గడిపారు. ఇక మహిళా వ్యోమగాముల్లో ఇదే అత్యధికం. ఇక అంతరిక్షంలోనే మారథాన్ చేసినటువంటి తొలి వ్యక్తిగాను సునీతా విలియమ్స్ చరిత్ర సృష్టించారు.